నేను మీ మనీ టైలరు. చూడండి, బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాను. అందరూ బాగున్నారండి? బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాను. నేను కూడా బాగున్నానండి. మీరందరూ బాగున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి. చూడండి, బ్లౌజ్ నెక్లెస్ మెడ కటింగ్ చేస్తున్నాను. ముందు ఎడ్జి కటింగ్ చేసుకోండి. ఇలాగా సైజు బ్లౌజ్ పెట్టి కటింగ్ చేస్తున్నాను. హాఫ్ ఇంచు ఖర్చుకి ఇక్కడ కుట్టుకోవటానికి ఉంచుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు పెట్టుకోండి. ఇది చూడండి, ఈ కుట్టు దగ్గర నుంచి ఇక్కడికి ఒక మార్క్ వేసుకోండి. ఇదేమో డాట్కి, వెనకాల డాట్కి. ఇది ముప్పావు ఇంచు పెట్టుకోండి చాలు. హాఫ్ ఇంచ్ అయినా పర్వాలేదు, హాఫ్ ఇంచే నేను పెడతాను, మీరు కూడా హాఫ్ ఇంచే పెట్టుకోండి. ఇది 1.5 ఇంచు ఖర్చులకి. ఇప్పుడు మార్కింగ్ చేసుకుందాం. చూడండి, చెస్ట్ లూజు 8 ఇంచెస్ వచ్చిందండి. ఇది 16 ఇంచులు వచ్చింది. 16లో సగం 16 ఇంచులు వచ్చింది. 16లో సగం 8 ఇంచులు పెట్టుకుందాం. ఇక్కడికి నేను ముందే మార్కే చేశాను, చెప్పడం మర్చిపోయి. 1.5 ఇంచు ఖర్చులకి మార్కింగ్ వేసుకుందాం. చూడండి, ఇక్కడ కూడా భుజాల దగ్గర మార్కింగ్ చేసుకుందాం. 5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి, సరిపోతుంది. సరిపోతుంది. 5 ఇంచెస్కి వేసుకోండి. ఇప్పుడు నెక్ వేసుకుందాం. చూడండి, నెక్ వేసుకుందాం. నెక్ కరెక్ట్గా తీసుకోండి, ఇలాగా కరెక్ట్గా తీసుకోండి. ఇది నెక్లెస్ మెడ కనుక, నెక్లెస్ మెడ ఇది ఏంటంటే కొంచెం కిందకి వేసుకుందాం. అది కొంచెం కిందకి వేసుకుందాం. మెడ మరి డిజైన్ తెగదు కనుక కొంచెం కిందకి వేసుకుందాం. చూడండి, శంఖ దగ్గర మార్కింగ్ వేసుకుందాం.
5 ఇంచెస్ వచ్చింది చూడండి, 5 ఇంచెస్ వచ్చింది. 1 ఇంచ్ ఇలా కొంచెం 1 ఇంచ్ ఇక్కడ పెట్టుకోండి. సంక దగ్గర రౌండ్ దిగే దగ్గర 1 ఇంచ్ పెట్టండి, సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు నెక్లెస్ మేడ,
చెప్పండి.
నెక్లెస్ మేడ కదా మనకి. ఇలా మార్క్ వేసుకుందాం. నేను ఆల్రెడీ పేపర్ కట్ చేశానండి. ఈ పేపర్ ఎలా వచ్చిందో చూడండి. బాగా కిందకి వేసాను. ఇప్పుడు మార్కింగ్ కిందకి వేసుకుంటేనే బాగుంటుంది అనుకున్నాను. మరి ఈ పేపర్ ముందు పేపర్ కట్ చేసుకోవాలండి. పేపర్ కట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఎందుకంటే నేను అందాజుగా కటింగ్ వేసేసాను మీకు చూపించడం కోసం. మీరు మాత్రం పేపర్ మాత్రం కట్ చేసుకోవాలండి. ఎవరైనా పేపర్ కట్ చేసుకుంటే ఇలాంటి నెక్కలకి బాగుంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇది నెక్లెస్ మెడ, ఇది నెక్లెస్ మెడ అండి. ఇలాగ మనం కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకుందాం. చూడండి, ముందు హ్యాండ్స్ కటింగ్ చేద్దామా? చూడండి, హ్యాండ్స్ కటింగ్ చేద్దాం. హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నానండి. ఇగో ఖర్చులు అది. ఇది పఫ్ హ్యాండ్స్ కొంచెం పెడుతున్నానండి. పఫ్ హ్యాండ్స్ ఇది 6 ఇంచులు వచ్చిందండి బ్లౌజు. 6 ఇంచులకి ఇప్పుడు ఇంకొక 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకుందామండి. కొంచెం పఫ్ కొద్దిగా కుచ్చులు పెట్టుకోవడానికి పఫ్ హ్యాండ్స్ అన్నట్టు. దానికి ఇంకా 6 ఇంచులకి మనం మార్క్ వేసుకోవాలి. పఫ్ హ్యాండ్స్కి ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, చేసి ఎక్స్ట్రా పెట్టుకున్నాం. అది ఇప్పుడు చూడండి, ఇది ఇదైతే అసలు బ్లౌజ్కి అసలు పొడవు 6 ఇంచెస్. 6కి ఇది ఖర్చులతో సహా 7.5 వచ్చింది. ఇక్కడ ఆమెకి 2.5 వచ్చిందండి. 3 పెడుతున్నా, పాతకు 3 పెడుతున్నాను. పాతకు 3 పెడితే ఇలా ఇలా మనం మామూలుగా కటింగ్ చేస్తే మామూలు చేతులు అయితే ఇలా చేస్తాం, ఇలా చేస్తాం. ఇప్పుడు పప్పు హ్యాండ్స్ కనుక ఇలా చేస్తున్నాం చూడండి. పప్పు హ్యాండ్స్ కదా, ఇలా పెట్టుకున్నాం. కొంచెం పైకి రావాలి కదా, అందుకని. లైట్గా ఇది హాఫ్ ఇంచు గుంట షేప్ తీసుకుందామండి. ఇక్కడ హాఫ్ ఇంచు ఇదిగో ఇలా మనం ఎక్కువ గీతలు గీసాం కనుక మనకు కనిపించట్లేదు. ఇది చూడండి, హాఫ్ ఇంచు. ఇదంతా పఫ్ హ్యాండ్స్కి. ఇది ఫ్రంట్ కానీ తెలియటం కోసం ఒక కచ్చిగా తీసుకున్నాం. ఇక్కడ కూడా కచ్చికాయ, పైన భుజాల దగ్గర కచ్చిక, ఇక్కడ హ్యాండ్స్ ఈ ఫోల్డింగ్ చేసే దగ్గర ఇక్కడ కచ్చిక తీసుకుంటే మీకు కరెక్ట్గా ఉంటుందన్నమాట. పార్ట్ తీసుకుందాం. ఫ్రంట్ ఎంత ఉంది చూడండి. ఇది ఖర్చులకి ఇక్కడ ఇలా ఇది ఈ భుజాల దగ్గర ఖర్చులకి ఇది. ఇలాగా 12 ఇంచులు వచ్చింది. ఇది లైనింగ్ బ్లౌజ్ అండి, లైనింగ్ బ్లౌజు.
ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కుట్టుకి ఇది ఇది మీకు చూపించడం కోసం నేను పెడుతున్నాను. ఫ్రంట్లో ఒక ముప్పావు ఇంచు, 1.5 ఇంచు ఎక్స్ట్రా పెట్టండి. ఇక్కడ ఈ సైడ్లో క్రాస్ పట్టి దగ్గర సైడ్లో పెట్టుకోండి. లైట్గా కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోండి ఇక్కడ, ఎందుకంటే డాట్ వేయాలి కదా, డాట్ కోసం. కటింగ్ చేసుకుందాం. కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ప్లీజ్ అండి. కామెంట్లు పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. నేను చాలా కష్టపడి చేస్తున్నాను, వీడియో చేస్తున్నానంటే కొంచెం కష్టమే ఇక్కడ నాకు. ఇక్కడ ఇగో అన్నీ ట్రాఫిక్, షాప్ దగ్గర ట్రాఫిక్ ఉంది. మీరు ఇలా నేర్చుకున్నారనుకో చక్కగా కుట్టుకోవచ్చండి. మీరు చక్కగా చిన్న షాప్ పెట్టుకుని, ఇంట్లో ఉండేవాళ్ళు చిన్న షాప్ పెట్టుకుని కుట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. లేడీసు ఏదో పని చేసుకుంటే బాగుంటుందండి. మనం ఇంట్లో ఉండి, ఇంట్లో ఉన్న వాళ్ళకి చాలా బెనిఫిట్ అండి ఇది. వీడియో చూసి ఇలా నేర్చుకోండి మంచిగా. దగ్గరున్న వాళ్ళు అయితే నేర్చుకోవడానికి రండి. ఇక్కడ ఖైరతాబాద్ ఆనందనగర్ కాలనీ మేము ఉండేది. రండి, నేను నేర్పిస్తాను. ఈ క్లాసెస్ లాగా కూడా పెడతాను, నేర్చుకోండి. క్లాసెస్ లాగా పెడతాను, శుభ్రంగా నేర్చుకుని మంచిగా కుట్టుకోండి. మీకోసం నేను పెడుతున్నాను. నేను కూడా ఇంకా ఎన్నాళ్ళు పని చేస్తానులే అన్నట్టు అందరికీ. ఇవి డాట్లు చూడండి, డాట్స్ వీడికి 2.25 పెట్టానండి. చూడండి, 2.25. ఇది 2.25. ఇది గుంట సేపు తీసుకుందాము, హాఫ్ ఇంచ్ గుంట సేపు తీసుకుందాం ఫ్రంట్లో. ఇదిగో తీసేసి కటింగ్ చేస్తున్నాను మీకోసం, ఎందుకంటే రెండు మీరైతే ఇలాగా తీసి కటింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే రెండు ఉంటే కట్ అయిపోతాయి, అందుకని ప్రాబ్లం వస్తుంది మీకు. నేనైతే అలవాటు ప్రకారంగా కటింగ్ చేసేస్తా, మీకైతే కొంచెం ప్రాబ్లం కదా, అందుకని తీసి కటింగ్ చేసుకోండి. ఇప్పుడు రెండు డాట్లు చూపించాను కదా, 2.25 2.25 పెట్టాను కదా ఈ పొడవు. ఇప్పుడు 1 ఇంచు 1 ఇంచు ఈ డాటు, ఇది కొలత డాట్ లూజ్ అనమాట డాట్కి. ఇప్పుడు ఇది ఎంత పెట్టుకున్నా పర్వాలేదండి. ఇప్పుడు మరి నేను ఎంత పెట్టాను, 3.5 ఉంటుంది ఇది. ఇదిగో 3.5, 3.25, 3.5, 3.5 పెట్టుకోవచ్చు. నేను వీళ్ళకి 3.25 పెట్టాను, కానీ 3.5 పెట్టుకోవచ్చు, 3.25 పెట్టుకోవచ్చు. దీని డాట్తో పెద్ద సంబంధం ఏమి ఉండదు. ఉండదంటే సంక డాట్ ఉండాలి, ఇదే మెయిన్ డాట్ అండి. తర్వాత ఏమో తర్వాత సంక డాటు ఇది అది. ఇప్పుడు క్రాస్ పట్టి కటింగ్ చేసుకుందాం. క్రాస్ పట్టి చేసుకుందాం చూడండి. క్రాస్ పట్టి కూడా 3.5, 3 ఇంచులు, అది సైజుని బట్టి అండి, సైజుని బట్టి వాళ్ళ పొడవును బట్టి తీసుకోవాలి మనం. ఇప్పుడు ఇది ఎంత పెట్టాను చూడండి, 3.5, మధ్యలో 3 ఇంచులు, 3 ఇంచులు. ఇక్కడ కూడా 3.5 పెట్టుకోవచ్చు. ఏమో అంటే 3.5 పెట్టుకుంటే ఇలా వస్తుంది అన్నమాట.
లైనింగ్ కట్ చేసుకుందాం అన్నాడు. లైనింగ్ కటింగ్ చేద్దాం. మరి మీకోసం నేను నెక్క కట్ చేశాను, లేకపోతే నెక్క కటింగ్ చేయను. అంటే ఇది లైనింగ్ బ్లౌజ్ కనుక నెక్క కటింగ్ చేసుకోకుండా మనం కుట్టుకోవాలన్నమాట. మార్కింగ్ వేసేసుకుని కుట్టుకోవాలి. ఇప్పుడు ఇదిగో చూడండి, కొంచెం ఎక్స్ట్రా కటింగ్ చేసుకుందాం. ఎక్కువ తక్కువలు కటింగ్ చేసుకుంటే మనం కుట్టుకునేటప్పుడు ఇక్కడ ఖచ్చితంగా పెట్టుకుందాం. నెక్కలు ఎప్పుడు నేను కరెక్ట్గా కట్ చేసేస్తాను. నెక్ అయితే కనవాయన్నీ మామూలుగా ఎక్స్ట్రా కట్ చేస్తాను, ఎందుకంటే నెక్కల్లో తేడా వస్తే మళ్ళీ కష్టమని. నెక్క కరెక్ట్గా రావాలి కదా, అందుకోసం. క్రాస్ పట్టి కటింగ్ చేసుకుందాం. కుట్టుకునేటప్పుడు సరి చేసుకుందాం. ఒకటి చిన్న టిప్ చెప్తున్నానండి. బ్లౌజు హ్యాండ్స్ వేసేటప్పుడు కానీ, ఫ్రంట్లు వేసేటప్పుడు కానీ, క్రాస్ పట్టీలు వేసేటప్పుడు కానీ మనం ఎలా అంటే, ఇగో ఇది చూడండి, ఇదిగో నేను ఇక్కడ మార్కింగ్ పెట్టాను కదా, మీరు ఇలా పెట్టుకోండి. ఇదిగో ఇది ఎదురు బొదురు ఉంటాయి, ఇగో బ్యాక్లు ఎదురు బొదురు ఉంటాయి, ఫ్రంట్లు కూడా ఎదురు బొదురు వస్తాయి అన్నమాట. అలాగే మీరు ఇవి కూడా ఈ ఒరిజినల్ కూడా పెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుంది అనమాట కుట్టుకోవడానికి. మీకు ఇది పెట్టుకున్నారనుకోండి, మీరు ఇలా దేనికి ఏది వేసుకోవాలో తెలిసిపోతుంది అనమాట. అలాగే ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్లో కూడా అంతే. మీకు ఈ ఎక్కడ మీరు మార్కింగ్ చేసుకోవాలి. మీరు ఇది ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, మీరు ఈ సైడ్ కూడా మార్కింగ్ చేసుకోండి. ఇలా ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకుంటే మీకు ఉల్టా సీదా పడకుండా ఉంటుందన్నమాట. ఉల్టా సీదా పడకుండా ఉంటుంది. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇవన్నీ నేను అందాజుగా మార్కింగ్ చేశాను, మీకు టిప్ చెప్తున్నాను. అదే విధంగా ఇప్పుడు ఇవి కూడా ఫ్రంట్లో ఇలా మార్కింగ్ చేసుకున్నారనుకోండి, ఇది ఉల్టా పడకుండా దేనికి ఏది వేసుకోవాలి ఇలాగా మీరు వేసుకోగలరు. ఇలా మళ్ళీ క్రాస్ పట్టీలు కూడా మనకి క్రాస్ పట్టీ వేసుకుంటే మనకు కూడా ఉల్టా సీదా పడుతుంది. ఇది ఉల్టా అనుకోండి, ఇది ఉల్టా. ఈ పక్క నుంచి ఎక్కడి నుంచి పెడతారు మీరు ఈ ఒరిజినల్ క్లాత్? ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీరు ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టి కుట్టుకుంటే అప్పుడు ఇలా వస్తుంది. అలాగా మీరు అలా చేసుకోండి. మళ్ళీ నేను బాగా ఇంకా చూపిస్తాను. బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ ఎవరూ చేయటం లేదు, ప్లీజ్ అండి చేయండి.